అమాలీలు ఇది అందరికీ పరిచయం ఉన్న పేరే. ఆ క్రమేపీ అదేమైందంటే ఆ లేబర్గా పరిగణించబడుతుంది. అయితే లేబర్ కాదు, నిజంగా రక్తాన్ని చెమటగా మార్చి నిజంగా వాళ్ళు చేసే సేవలు ఈరోజు ఏ ప్రభుత్వాలు కూడా గుర్తించట్లేదని చెప్పాలి. అమాలీలు అంటే ఏదో అమాలీలే అని అంటున్నారు, కానీ ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి ఆ బియ్యపు గింజ వెళ్తుంది అని అంటే దాని అంతటికీ కారణం ఇగో ఇక్కడ నిలబడిన వీరు, వీరితో పాటు అనేక మంది ఈరోజు ఇందులో పాల్గొనలేకపోయిన వారు కూడా చాలా మంది ఉన్నారు. ప్రభుత్వాలు ఎందుకు నిర్వీర్యం చేస్తున్నాయి? ఏ విషయంలో వీరి వీరి యొక్క ఆలోచనలు మరి ముందుకు తీసుకెళ్లకుండా ఆపుతున్నాయి? నిజంగా వీరికి కనీసం బాధాకరమైన విషయం ఏంటంటే ఒక ఈఎస్ఐ ఉండదు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే ఒక పిఎఫ్ ఉండదు. ఒకవేళ ఆన్ డ్యూటీలో ఒకవేళ చనిపోతే వారికి రావాల్సిన రక్షణ కానీ వారికి రావాల్సిన బీమా కానీ ఏ విధమైన అర్హతలు కూడా ఉండవు. మరి దేనికి ప్రభుత్వాలు, దేనికి అవుతున్నారు వీరు కార్పొరేటర్లు, దేనికి అవుతున్నారు వీరు ఎమ్మెల్యేలు, దేనికి అవుతున్నారు వీరు ఎంపీలు, దేనికి అవుతున్నారు వీరు మంత్రులు, దేనికి అవుతున్నారు వీరు ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు, గవర్నర్లు, ప్రధానమంత్రులు? దేనికోసం? నిజంగా వాళ్ళు కష్టపడితే ఈ రోజు బియ్యపు గింజ మన ఇంటికి వస్తుంది. అలాంటిది ఈ రోజు ఉన్న వాళ్ళు వీళ్ళు దీంతో మనకెందుకు అన్నట్టు పక్కన పెట్టేస్తున్నారు. మరి ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం వీళ్ళు ఎందుకు గుర్తించట్లేదు? ఈ రోజు సివిల్ సప్లైలో సమితులుగా పనిచేస్తూ బస్తాలు భుజాల మీద పెట్టుకొని నిజంగా ఆహారనిశలు కష్టపడుతూ ఎండనక వాననక రేయనక పగలనక కూడా రేషన్ ఇన్ టైంకి ప్రజల దగ్గరికి అందించడంలో భాగస్వాములుగా ఉన్న వీరిని ఎందుకు ప్రభుత్వాలు పక్కన పెడుతున్నాయి? వీరు ఎందుకు ప్రభుత్వాలు గుర్తించట్లేదు? ఈ విషయం మీద చర్చించడానికి మనతో పాటు చాలా మంది అమాలీలు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈరోజు నిజంగా ఇంటికి ప్రతి ఇంటికి బియ్యపు గింజ వస్తుందంటే, రూపాయి బియ్యం తింటున్నారంటే ప్రభుత్వాలు అయితే ఒక వంతుకో అవ్వచ్చేమో కానీ, కానీ దాన్ని భుజాలకి ఎత్తి లారీలకి లోడ్ చేసి మళ్ళీ అవి తీసుకొచ్చి డీలర్ల దగ్గర దింపి సమయానికి అంటే ఇళ్ళకి అందిస్తున్నారు. నిజంగా మీ మిమ్మల్ని మాత్రం ప్రభుత్వాలు గుర్తించట్లేదు. ప్రధానమైన కారణాలు
ఇప్పుడు సుమారు నలభై సంవత్సరాల నుంచి మేము ఈ దీంట్లో చేస్తున్నామండి. లోడింగు దించుతూ లోడింగ్ చేస్తూ డీలర్కి కూడా పట్టుకెళ్ళి మేము ఎప్పుడు ఇస్తున్నాం. కానీ ఎన్ని సంబంధాలు ఇప్పుడు ఇంచుమించు యాభై సార్లు మేము ధర్నాలు చేసి ఈ ప్రభుత్వానికి విన్నవించడం జరిగిన ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని ఏ ప్ర ఏ విషయంలోనూ కూడా మమ్మల్ని జోక్యం చేసుకోలేదు. ఎప్పుడు ఇలాగనే తొక్కిపారేస్తాను తప్పితే మా కోరికలు ఏవి తీర్చలేదు, మా బాధలు నివారణ చేయలేదు. ఆ దానికోసమే ఎప్పటికప్పుడు ఎన్నిసార్లు ఇలాంటి ధర్నాలు ఎన్నో చేసాము. ఇప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుంది కానీ మమ్మల్ని దీనిలో తీర్చుకోలేదు. ఇప్పుడు మాకు మా కష్టాలు గ్రహించి మాకు మంచి చేయమని కోరుతూ మేము ధర్నాలు చేస్తున్నామండి.
రామకృష్ణ, టి రామకృష్ణ.
రామకృష్ణ గారు, సుమారు మీ వయసు యాభై ఎనిమిది సుమారు లేదా అరవై లోపు ఉండదు. అంటే ఈ వయసుకి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అమాలీగా చేస్తున్నారు? ఇప్పటి వరకు మీకు వచ్చిన రాయితీలు ఏంటి? మీకు ఒక ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ ఎప్పుడూ ప్రొవైడ్ చేశారా? అటువంటి స్పెషాలిటీ ఈ ప్రభుత్వాలు ఏమైనా కల్పించాయి?
ఈ ఎన్నో సంవత్సరాలు కష్టపడితే పిఎఫ్ అన్నది అమలు చేశారు. మిగతా ఏవి కూడా మాకు అక్కడ నుంచి ఇచ్చినా ఎవరు అమలు చేయలేదు. కానీ దాని గురించి ఎన్నిసార్లు మేము పాటుపడి ఎన్ని ధర్నాలు చేసినా సరే ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని గ్రహించలేదు, మమ్మల్ని అసలు తీర్చుకోలేదు. అందుకనే ఎప్పటికప్పుడు ఎన్నిసార్లు ధర్నా చేస్తున్నాం. ఏ ప్రభుత్వం అయినా న్యాయం చేస్తుందంటే ఏ ప్రభుత్వం ఒక న్యాయం చేయలేదు. ఇప్పుడు వరకు ఈ ధర్నా కూడా న్యాయం చేయమనే చేస్తున్నాం. మాకు
అమాలీలుగా మీకు ఎటువంటి న్యాయం చేస్తే, అంటే ప్రభుత్వాలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఎటువంటి న్యాయం చేస్తే అమాలీలుగా మీ కుటుంబాలు బాగుపడతాయి?
మాకు ఈ రోజుకి కుటుంబాలకి పిఎఫ్ అమలు చేసి దా రిటైర్ అయిపోయిన వాళ్ళకి కూడా పెన్షను ఇస్తే, స్కూల్ పిల్లలకి ఫీజులు గట్రా ఇస్తే మా పిల్లలు మా కుటుంబాలన్నీ బాగుపడతాయి.
మరి మరికొంతమంది ముస్తాఫా మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నిజంగా అమాలీల కష్టాలు ఏంటంటే మామూలు కాదు, అవి బాధ వర్ణాతీతంగా ఉంటాయి. ఎందుకంటే ఎవరికి చెప్పుకోలేనివి. నిజంగా ఈ యొక్క ఈరోజు ఈ యూనియన్ లీడర్లు లేకపోతే ఇది కూడా పట్టించుకోని స్థితిలో ఈరోజు ప్రభుత్వాలు ఉన్నాయంటే మన బాధాకరమైన విషయం. మరికొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, నిజంగా అమాలీలు పడుతున్న బాధలు ఏంటి అసలు?
మేము నలభై సంవత్సరాలుగా ఈ వృత్తిని చేస్తానే ఉన్నాము. అయితే గవర్నమెంట్లకు అవసరమయ్యేటప్పుడు, ఒక తుఫాన్లప్పుడు, విపత్కర పరిస్థితులు మమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు. కానీ ఆ తర్వాత మా కష్టాన్ని గుర్తించేవారు నాయకులు ఎవరూ లేరు మాకు. అలాగే మాకు సాధక బాధల్లోన మాకు ఆరోగ్యం దెబ్బతిన్నా మాకు ఈఎస్ఐ సౌకర్యం అనేది గవర్నమెంట్ కల్పించడం లేదు. అదే ఒక కంపెనీలో పది మంది ఉన్నా సరే ఈఎస్ఐ కట్టాలని అంటున్నారు. మేము ఐదు వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాము. ఎంతవరకు మాకు ఈఎస్ఐ సౌకర్యం అనేది కల్పించలేదు. ఇది ఏ విధంగా అనేది గవర్నమెంట్ ఎవరు దీన్ని స్పందించడం లేదు. అలాగే మాకు పిఎఫ్ కట్ చేస్తున్నారు. పిఎఫ్ మీద మాది మేము తీసుకోవడానికి కూడా మాకు దానికి ఎన్నో రకాలైన అడ్డంకులు పెడుతున్నారు. అలాగే మాకు మేము నాలుగో తరగతి ఉద్యోగులుగా మాకు గుర్తించి మినిమం మా పిల్లలకైనా సరే కొద్దిగా చదువుకునేటట్టు నాలుగు అక్షరం ముక్కలు మంచిగా చెప్పించుకునేటట్టు అయినా సరే ఒక మాకు ఫారెన్ ఫండ్ ఏదైనా మాకు ఏర్పాటు చేయమని చెబితే, ఒక స్కాలర్షిప్ లాంటిది ఏర్పాటు చేయమని చెబితే దానికి మాకు ఎటువంటి స్పందన లేవు గవర్నమెంట్ నుంచి. అలాగే మాకు రావాల్సిన బిల్లులు సకాలంలో చెల్లించక ఈ నెలదే వచ్చే నెల, వచ్చే నెలదే ఆ నెల, అవతల నెల ఎక్కడో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు తెచ్చుకొని బతకవలసిన పరిస్థితి కూడా మాకు ఈ రోజుకి దాపరిస్తుంది. కానీ వాళ్ళకి అవసరమయ్యేటప్పుడు మట్టుగా మమ్మల్ని ఉపయోగించుకొని మమ్మల్ని అనగదొక్కుతున్నారు. కావున మాకు అందరికీ దయచేసి ఇప్పటికైనా సరే మమ్మల్ని నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించి మా బాధలను గుర్తించి మాకు సకలమైన మాకే పెద్ద కోరికలు లేవు. మాకు ఉన్న మినిమం మా కోరికలు మాకు నెరవేర్చేటట్టు చేయాలని కోరుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
ఎన్ఎల్వి ప్రసాద్ అని.
ప్రసాద్ గారు, ఇప్పుడు హమాలీలుగా మీరు పనిచేస్తున్నారు. ఓ పక్క ఈఎస్ఐ ఇప్పటివరకు ఇవ్వలేదు అంటున్నారు. ఈఎస్ఐ ఇవ్వడం వల్ల ఒకటి ప్రభుత్వానికి మేలు. ఎందుకు మేలు అంటే ఒకవేళ ఇన్ కేస్ కార్మికుడు ఆన్ డ్యూటీలో కానీ చనిపోతే ఆ యొక్క ఈఎస్ఐ ఏదైతే ఉందో, లాంగ్ టైం ఏదైతే అంటే లాంగ్ టైం ఏదైతే ఉందో ఆ పెన్షన్ వస్తుంది. దానివల్ల ప్రభుత్వానికి మేలు కదా అప్పటికప్పుడు. రెండు రెండోది ఏంటంటే ఇప్పుడు పిఎఫ్ అంటే నిన్న కాక మొన్న ఇచ్చారన్నారు. పిఎఫ్ అసలు మీకు ఎంత ఖర్చు చేస్తుంది?
పిఎఫ్ మాకు ఇచ్చే దాంట్లో ట్వెల్వ్ పర్సెంట్ కట్ చేస్తున్నారు.
Twelve percent. మీకు శాలరీ ఎంత ఇస్తారు?
మాకు శాలరీ అంటే పీస్ రేటేనండి. మాకు క్వింటాల్ లెక్క ఇస్తారు మాకు రేటు, కూలీ రేట్ ఏం కాదు. ఆ రోజు పని ఉంటే చేయటం, లేకపోతే వెళ్ళిపోవటమే.
క్వింటాల్కి ఎంత ఇస్తారు?
కింటాకి ఇరవై ఐదు రూపాయలు లెక్క ఇస్తున్నారండి ప్రస్తుతానికి. ఈ మధ్య రేటు పెరిగింది, ఇంకో మూడు రూపాయలు అంటున్నారు. అది ఇంకా అమలు చేయలేదు. పద్నాలుగు నెలలు అయిపోయింది దానికి. దాని మీద కూడా ఇంకా స్పందన ఏం లేదండి మాకు గవర్నమెంట్ నుంచి.
రైట్ ప్రసాద్ గారు, కామన్గా గవర్నమెంట్కి ఒక జీవో ఉంటుంది. భారత రాజ్యాంగ చట్టంలో ఏదైతే ఉందో నాలుగు వందల ఎనభై ఐదు అంటే అమెండ్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ అమెండ్మెంట్లో ప్రతిదానికి ఒక చట్టం ఉంటుంది. ప్రతిదానికి ఒక చట్టం ఉంటుంది. ఆ చట్టాల ప్రకారం ఈ ప్రభుత్వాలు అమలు చేయాలి. అలా అది ఇవ్వకపోగా ఈ పిఎఫ్ అంటే నినకాక మొన్న ఇస్తున్నాను అంటున్నారు. మరి గత కాలం నుంచి చేసుకొని వస్తున్నారు, అప్పటి వరకు పట్టించుకోలేదు. ఈఎస్సీ కూడా ఇప్పటి వరకు దిక్కుదేమన్నది. వీటన్నిటికి కారణాలు ఏమండి?
కారణాలంటే మరి అది వాళ్ళ నాయకులకే తెలియాలండి. మరి ఎందుకు మమ్మల్ని వెనక తోసేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అనేది మరి కారణాలు అనేది మాకు తెలియదండి. వాళ్ళు చేస్తేనే కదండి మేము చేసేది. మాకు మేము మాకైనా ఎమ్మెల్సీలు అడుగుతున్నామా, ఎమ్మెల్యేలు అడుగుతున్నామా, ఏం అడుగుతున్నామండి? మాకు మాకు ఇచ్చే కూలి రేటు మాకు ఇచ్చి మా జీవనోపాధిని మెరుగుపరచమని కోరుకుంటున్నాం మేము. అంతకని మేము ఏం చెప్పలేమండి గవర్నమెంట్.
కేవలం అంటే ప్రసాద్ గారు, ప్రధానంగా అంటే హమాలీలకు కావాల్సిన న్యాయం ఏంటి అసలు
న్యాయం ఏముందండి? మేము కష్టపడేదానికి మాకు తగ్గ కూలి రేట్లు ఇవ్వాలి. మా ఇవాళ ఉన్న సమా బయట ఉన్న మార్కెట్లోన పేదవాడికి అదే భోజనం, కూలివాడు కోటీసుడు అదే భోజనం తింటారండి. ఎవరు తిన్నా అదే భోజనం. కానీ మేము కొనుక్కోవాలంటే మాకు దేనైనా రేట్లు ఇవ్వాలా? కేజీ టమాటా వంద రూపాయలు, రెండు కేజీలు ఉల్లిపాయలు యాభై రూపాయలు అంటే ఈ రేట్లో మాకు ఇచ్చే రేట్లు చాలా తక్కువ. దాన్ని అలాగే అనుగుణంగా కాలం వెళ్ళబులుస్తున్నాం. కానీ మాకేమి బయట ఉన్న ఖర్చులను బట్టి మాకు రాబడి అనేది లేదండి.
చెప్పాడు మనోదరా గారు. అంటే ఎప్పటి నుంచో వీరి కోసం పోరాడుతున్నారు, శ్రమిస్తున్నారు, ఒక లీడర్గా కూడా మీరు గుర్తింపు పొందుకున్నారు. విషయం ఏంటంటే ఈరోజు డీలర్లు సంపాదిస్తున్నారు లక్షలు, ఎండీలు కూడా సంపాదిస్తున్నారు, వేలు సంపాదిస్తున్నారు. అంటే ఎవరు సంపాదన వాళ్ళకు ఉంది, ఎవరు సంపాదన. కానీ ఈ వాళ్ళందరికీ కారణం ఏంటంటే బస్తాలు వీళ్ళు వేస్తేనే వాళ్ళు సంపాదించాలా. అలాంటిది వీళ్ళు పట్టించుకోకుండా పక్కన పెడతారు. దీన్ని ఎలా
పౌర సరఫరాల వ్యవస్థ ప్రారంభం నుంచి కూడా, అంటే దాదాపు నలభై సంవత్సరాల నుంచి కూడాను ఎన్టీ రామారావు ప్రభుత్వం అనేది రెండు రూపాయలకే కిలో బియ్యం అనే పథకం అనేది పౌర సరఫరాల వ్యవస్థ అనేది ప్రారంభించారు. ఆ వ్యవస్థ ప్రారంభం దగ్గర నుంచి కూడాను సివిల్ సప్లై హమాలీస్ అందరూ కూడా రాష్ట్రంలో పనిచేస్తున్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు కోట్ల మంది తెల్ల రేషన్ కార్డు హోల్డర్స్ అనేది ఉన్నారు. వీళ్ళందరికీ కూడాను తెల్ల రేషన్ బియ్యాన్ని అనేది కార్డు వాళ్ళందరికీ కూడా బియ్యాన్ని సరఫరా చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా రెక్కలు ముక్కలను చేసుకొని వీళ్ళందరూ శ్రమిస్తున్నా కూడాను వీళ్ళకి వీళ్ళ తాలూకా సమస్యలన్నీ ఈరోజు కూడా పెండింగ్లో ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా నాలుగో తరగతి ఉద్యోగులకు గుర్తించాలని డిమాండ్ అనేది అనేక పర్యాయంలో అనేక సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్నప్పటికీ కూడాను వాళ్ళ గుర్తింపు అనేది లేదు. ఈ రోజుకి కూడా కొత్తగా వచ్చినోడు ఉద్యోగస్తులు కానీ, డీటీలు కానీ, అక్కడ ఉన్న కంప్యూటర్ ఆపరేటర్ కానీ, డిఎంలు కానీ వీళ్ళందరికీ కూడా బెదిరించే పరిస్థితి అనేది ఉంది. ఈ రోజు అనేది ఒక మినిస్టర్ వచ్చినా, లేకపోతే ముఖ్యమంత్రి వచ్చినా, ఒక ఎమ్మెల్యే వచ్చినా అన్ని చాకిరీలకు కూడాను ఆఫీసులకి ఓడ్చాలన్నా సరే వీళ్ళనే ఉపయోగించుకునే పరిస్థితి అనేది వినియోగిస్తున్నారు. ఒకవేళ కానీ వినియోగించడానికి ఒకవేళ మొక్కలు పీకాలన్నా సరే, వాళ్ళ గార్డెన్స్ పనులు చేయాలన్నా సరే వీళ్ళనే ఉపయోగించే పరిస్థితి అనేది ఉంది. వీళ్ళ కాలువలు శుభ్రం చేయాలన్నా, వాళ్ళ ఇల్లులు శుభ్రం చేయాలన్నా సరే వీళ్ళని కళాశాలనే ఉపయోగించే పరిస్థితి అనేది ఉంది. వీళ్ళు ఏమాత్రం కూడా చేయని అటువంటి చేయలేని పరిస్థితి అనేది దాపరించినట్లయితే మాత్రం ఉద్యోగాలు పీకేస్తామనే పద్ధతిలో ఈ రోజు అనేది వీళ్ళ మీద బెదిరింపు చర్యలు అనేది పూనుకుంటే పరిస్థితి అనేది వస్తుంది. అందువల్ల ఏంటంటే ఈ రోజు కూడా ఉద్యోగ భద్రత అనేది పూర్తిగా కరువయ్యే పరిస్థితి అనేది వస్తుంది. అందువల్ల ఏంటంటే నాలుగో తరగతి ఉద్యోగులకు గుర్తించి వాళ్ళకి కనీస వేతనం అనేది అమలు చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం అనేది ఈ రోజుకి డిమాండ్ అనేది చేస్తా ఉన్నాం. దాదాపు కేంద్ర ప్రభుత్వమే చెప్తుంది ఈ రోజు అనేది దాదాపు ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనం ఉంటేనే ఈ రోజు అనేది ఒక కుటుంబం అనేది బతకడం అనేది సాధ్యం అవుతుంది ఈ రాష్ట్రంలో అనేసి ఈ రోజు అనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని చెప్తూ ఉన్నది. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హమాలీస్కి అందరికీ అటువంటి బెనిఫిట్ అనేది అమలు చేస్తున్నారంటే మాత్రం ఇరవై ఆరు వేల రూపాయలు అనేది కనీస వేతనం ఎక్కడా అనేది ఈ రోజు అమలు చేయట్లేదు. ఈరోజు కింటా బస్తాకి లోడింగ్ అన్లోడింగ్కి ఇరవై ఎనిమిది రూపాయలు అనేది ఇస్తున్నారు. అది ఏమాత్రం కూడాను నామమాత్రమైన ఈ ఈ రోజు అనేది పెరుగుదల తప్ప ఇరవై ఐదు రూపాయల నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు అనేది పెరుగుదల అనేది ఉన్నది. మేమేం చెప్పాము, కనీసం దాన్ని ముప్పై ఐదు రూపాయలు అనేది చేయాలనేసి అనేది మాత్రం ఇరవై ఎనిమిది రూపాయలకే కుదించి ఆ విధంగా మినిస్టర్ గారు అనేది అగ్రిమెంట్ చేశారే తప్ప దాన్ని ముప్పై ఐదు రూపాయలకి అనేది ఈ రోజుకి ఇంకొన్నది కుది అది పెరుగుదల అనేది లేదు. ఆ విధంగా ఈ రోజు అనేది ఉన్నది పరి పరి పరిస్థితి అనేది ఉన్నది. అలాగే పిఎఫ్ ద్వారా చనిపోయిన హమాలీ కుటుంబాలకి పిఎఫ్ ద్వారా పెన్షన్ అనేది అమలు చేయాలి. పెన్షన్ అనేది అమలు చేయట్లేదు. అలాగే దాచుకున్న డబ్బులు పిఎఫ్ డబ్బులు అనేది అరవై సంవత్సరాలు అయిపోయిన వెంటనే పిఎఫ్ ద్వారా పెన్షన్ అనేది ఇవ్వాలి. అలాగే వాళ్ళు దాచుకున్న డబ్బులు అనేది వాళ్ళకి అనేది ముట్ట చెప్పాలి. ఆ డబ్బులు అనేది ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే మాత్రం అనేక ఇబ్బందులు అనేది ఉన్నాయి. డబ్బులు అనేది ఎక్కడికి పోతున్నాయో తెలియని పరిస్థితి అనేది ఈ రోజుకి దాచుకున్న డబ్బులు అనేది ఇరవై సంవత్సరాల నుంచి సాకిరీ చేస్తున్నారు. ఇరవై సంవత్సరాల నుంచి డబ్బులు దాచుకుంటున్నారు. పిఎఫ్ డబ్బులు అనేది రాష్ట్రం రిటైర్మెంట్ అయిపోయిన వెంటనే కుటుంబానికి జమ చేయాలి. ఆ డబ్బులు అనేది ఇవ్వట్లేదు. ఎందుకు ఇవ్వట్లేదు అంటే మాత్రం ఈ రోజుకి కూడాను ఎక్కడ బోర్డు ఉన్నదో తెలియని పరిస్థితి అనేది దాపరించింది. అందువల్ల ఏంటంటే ఈ పిఎఫ్ ద్వారా పెన్షన్ అనేది ఇవ్వాలి, వాళ్ళ డబ్బులు అనేది వాళ్ళకి ఇవ్వాలి, పిఎఫ్ వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలనేసి ఈ రోజుకి డిమాండ్ చేస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వాలు.
మన్మధ గారు, అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే అంటే ఇక్కడ సివిల్ సప్లై ఏదైతే ఉందో దాని యొక్క ఆధీనం అంతట్లో అవకతవకలు జరుగుతున్నాయి అనిపిస్తుంది. సుమారు ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పుడు పిఎఫ్ కట్ చేస్తున్నారు. మరి పిఎఫ్ ఇప్పుడు వరకు వాళ్ళకి చేరవేయట్లేదంటే ఈ పిఎఫ్ తాలూకా అమౌంట్ ఎవరి జోబుల్లోకి వెళ్తుంది?
అదే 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 అప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి సర్వీసులో ఉన్న వ్యక్తికి పిఎఫ్ ద్వారా పెన్షన్, పిఎఫ్ ద్వారా దాచుకున్న డబ్బులు అనేది అది ఇవ్వాలి అనేసి అంటే మాత్రం ఒక బోర్డు అనేది సివిల్ సప్లై కార్పొరేషన్కి రాష్ట్ర వ్యాప్తంగా ఒక బోర్డు అనేది ఉన్నది. ఆ బోర్డు ద్వారా ఎప్పుడు వరకు కూడా ఉమ్మడి రాష్ట్రంలోని హైదరాబాద్లోని బోర్డు అనేది ఉన్నది. ఆ తర్వాత రాష్ట్రం విభజన తర్వాత అనేది గుంటూరుకి మారింది ఆ బోర్డు అనేది. మారిన తర్వాత అదేమో ఇప్పుడు కేంద్రంగా విజయవాడ కేంద్రంగా పనిచేస్తుంది అని చెప్తున్నారు. కానీ మూడు స్టేజీల్లోనే ఈ రోజు అనేది పనిచేస్తుంది అని చెప్తున్నారు. కానీ ఎక్కడనేది అది ఉన్నది, ఇదేం ద్వారా సెటిల్మెంట్ అవుతుంది కార్మికులకి అనేది స్పష్టం అనేది చేయట్లేదు. అందువల్ల ఏంటంటే కార్మికుడికి వచ్చినప్పటికీ అది స్పష్టత లేకపోవడం వల్ల ఏంటంటే కార్మికుడికి చెందవలసిన పిఎఫ్ డబ్బులు అనేది ఈ రోజుకి కూడా ముట్టట్లేదు. దాని మీద ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక స్పష్టత అనేది అనేది తెలియజేయాలి. రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసి సెటిల్మెంట్ అరవై సంవత్సరాలు నిండిపోయిన ప్రతి వ్యక్తికి ఏదైతే రిటైర్మెంట్ అయిపోతుందో రిటైర్ రిటైర్మెంట్ అయిపోయిన మరుక్షణం అనేది వాళ్ళ డబ్బులు అనేది వాళ్ళకి జమ చేయాలి వాళ్ళ అకౌంట్లు అనేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రైట్ మనందరం గారు, అంటే వీళ్ళు ఓ పక్క సివిల్ సప్లై కార్మికులు ఉన్నారు. లేబర్ యాక్ట్ ప్రకారం మనం ఆలోచన చేస్తే స్కిల్డ్ ఉంటుంది, సెమీ స్కిల్డ్ ఉంటుంది, హై స్కిల్డ్ ఉంటుంది. మరి ఈ మూడు కేడర్లో తీసుకోవాలి. ఈ మూడు కేడర్లో తీసుకుంటే కష్టపడి పనిచేస్తున్న వాళ్ళు కంపల్సరీ అన్స్కిల్డ్ లెక్కలో తీసుకున్నా సరే ఇరవై ఆరు వేల రూపాయలు చేతి వరకు ఇవ్వాలి. ఆ దిక్కు దివానా లేదు. రెండోది ఈఎస్ఐ ఇప్పటి వరకు దిక్కు దివానా లేదు. పిఎఫ్ కట్ చేస్తారంటే ఆ డబ్బులు ఇప్పుడు చేతికి కూడా రావట్లేదు. అసలు ఏం జరుగుతుంది సివిల్ సప్లైలో?
సివిల్ సప్లై వ్యవస్థలోనే ఈ విధంగా ఇన్ని అవకతవకలు అనేది రన్ అవుతూ ఉన్నాయి. ఈఎస్ఐ అనేది లేదు, అనేక ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. లోడింగ్ అన్లోడింగ్ క్రమంలోనే లారీలు ఎక్కినప్పుడు కానీ దిగినప్పుడు కానీ అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రోజుకి కూడా ప్రమాదాలు జరిగే క్రమంలోని అక్కడ ఉన్న మేనేజర్లు కానీ, డీటీలు కానీ, కంప్యూటర్ ఆపరేటర్లు కానీ, డిఎంలు కానీ ఆ ప్రమాదాలకి అక్కడున్న జరిగే ఇబ్బందులకు కానీ నాకేమీ సంబంధం లేని పద్ధతిలోని ఈరోజు అనేది చెప్తున్నారే కానీ వాళ్ళకి కనీసం దయాదాక్షిణ్యం లేని విధంగా ఈరోజు అనేది అక్కడున్న వ్యక్తులు అనేది ప్రవర్తిస్తూ ఉన్నారు అధికారులు అందరూ కూడా. అందువల్ల ఏంటంటే ఈఎస్ఐ అనేది ఉంటే కనీసం వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది వస్తుంది. కనీసం ఒక ఇరవై ఐదు లక్షల వరకు కూడా వైద్యం అనేది కార్పొరేట్ హాస్పిటల్లో కూడా ఈరోజు అనేది వైద్యం చేసుకోవడానికి ఈఎస్ఐ ద్వారా ఒక కెపాసిటీ అనేది ఉన్నది. అందువల్ల ఏంటంటే ఈఎస్ఐ అనేది ప్రొవైడ్ ప్రొవైడ్ చేయాలనేసి అది చట్ట ప్రకారం హక్కు, కార్మికులకు ఇవ్వాల్సిన నైతి నైతికంగా హక్కు అనేది ఉన్నది. ఆ హక్కును అనేది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కల్పించట్లేదనేసి మేము నిలదీస్తున్నాము. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే ఇన్ని సంవత్సరాల నుంచి చాకరీ చేస్తున్నాం అనేసి మేము అడుగుతున్నాం. ఈ రోజుకి కూడా హక్కులను అడుక్కోవడం ఏంటండి, మాకు అనేది బాధ్యతగా ఈ రోజు అనేది ఇవ్వాల్సిన హక్కుకు అనేది ఇవ్వడానికి మా డిమాండ్ అనేది మేము చేస్తున్నాము. ఖచ్చితంగా ఇప్పటికైనా సరే మా హక్కును అనేది మాకు ఇవ్వాలనేసి ఈ రోజుకి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఖచ్చితంగా డిమాండ్ అనేది ఈరోజు చేస్తా ఉన్నాం.
రైట్ అండి. అంటే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ మధ్యన రూట్ మ్యాప్ తయారు చేసింది, రూట్ మ్యాప్ సిస్టమ్ అమలు చేసింది. అంటే ఈ యొక్క ఎవరు ఈ యొక్క వ్యక్తుల మీద ఎవరి మీద అంటే దానికి కారణాలు ఏమంటే
రూట్ మ్యాప్ రూట్ మ్యాప్ అనేది సిస్టమ్ అనేది అమలు చేయడం వల్ల ఏంటంటే ఈ డీలర్ తాలూకా ఏదైతే షాపులు ఉన్నాయో దాన్ని కుదించింది. ఈ కుదించడం వల్ల ఏంటంటే ఈ ట్రాన్స్పోర్ట్ డబ్బులు అనేది, ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు అనేది తగ్గించుకోవాలనేసి ఒక సిస్టమ్ అనేది చెబుతూ ఉన్నది. దాన్ని అది నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే ఈరోజు అనేది బియ్యం కానీ అవన్నీ కూడాను ఏ ఏ విధంగా వ్యాపారాలు జరుగుతున్నాయి అవన్నీ కూడాను తెలియని పరిస్థితి అనేది లేదు. అనేక ఇబ్బందులు అనేది సివిల్ సప్లై అనే వ్యవస్థ అనేది వ్యవస్థలోనే అనేక లోపాలు అనేది ఉన్నాయి. ఆహార ప్రజలందరికీ ఆహార భద్రతా ప్రమాణాలు కానీ ప్రజలందరికీ ఆహారం అనేది సరఫరా చేయడంలో చాలా పకడ్బందీగా ఆహార పౌర సరఫరాల వ్యవస్థని మరింత పకడ్బందీగా అమలు చేయాలనేసి మేము అనేక సంవత్సరాల నుంచి మేము అడుగుతూ ఉన్నాం. హమాలీస్గా అయినప్పటికీ కూడా పద్నాలుగు నిత్యావసర వస్తువులు అనేది గతంలో సరఫరా చేసేవారు. బియ్యం కానీ, పప్పులు కానీ, నూనె కానీ, చింతపండు కానీ, కిరోసిన్ కానీ అన్నీ కూడా సరఫరా చేసేవారు. ఇప్పుడు అనేది బియ్యం కానీ, పప్పు కానీ, నూనె కానీ ఇస్తే ఇతర సరుకులు ఏమీ కూడాను ఈరోజు అనేది రేషను షాపుల ద్వారా సరఫరా అనేది చేయట్లేదు. అందువల్ల ఇప్పుడు కూడాను పద్నాలుగు నిత్యావసర వస్తువులన్నీ కూడాను సరఫరా అనేది చేయాలి. అలాగే రూటింగ్ మ్యాప్ సిస్టమ్ అనేది అవడం వల్ల ఏంటంటే హమాలీస్కి ఉద్యోగ ఉద్యోగ భద్రత అనేది లేకుండా పోతుంది. వాళ్ళకి అనేది పనికి కూడాను ఉన్న పని కూడాను పోవడం వల్ల ఏంటంటే వాళ్ళకి వచ్చే ఆదాయాలు కూడాను పోయే పరిస్థితి అనేది ఉన్నది. అందువల్ల ఏంటంటే రూటింగ్ మ్యాప్ సిస్టమ్ అనేది రద్దు చేయాలి. ఉన్న ఇప్పుడు సపోజ్ అనేది మర్రిపాలెం వన్ అండ్ టూ ఉన్నది అనుకోండి, అప్పటి నుంచి ఇప్పటికి దాదాపు ఒక వంద షాపులకి డిస్ట్రిబ్యూషన్ అనేది చేయాలనుకుంటే రూటింగ్ మ్యాప్ సిస్టమ్ వల్ల వల్ల ఏంటంటే యాభై షాపులు అనేది ఇతర మండలానికి పోతున్నాయి. అంటే యాభై షాపులకి ఇప్పుడు వరకు కూడా పనిచే పనిచేయవలసిన పరిస్థితి వస్తుంది. ఒక యాభై షాపులు పోయే పరిస్థితి అనేది వస్తుంది డీలర్ షాపులు అనేది. అందువల్ల ఏంటంటే వాళ్ళకి ఉద్యోగం అనేది భద్రత అనేది పూర్తిగా పోతుంది. దానివల్ల ఏంటంటే రూటింగ్ మ్యాప్ సిస్టమ్ వల్ల ఏంటంటే వాళ్ళు పనిపోయే ప్రమాదం అనేది ఉంది హమాలీస్కి. అందువల్ల రూటింగ్ మ్యాప్ సిస్టమ్ అనేది వెంటనే రద్దు చేయాలనేసి కేంద్ర ప్రభుత్వం అనేది రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్ అండి. కామన్ గా గవర్నమెంట్ అనేది ఇరవై ఆరు వేల రూపాయలు జీతం వీళ్ళకి ఇవ్వాలి. ఈ యొక్క డీలర్లు ఎవరైతే ఉన్నారో లక్షల లక్షలు సంపాది అడ్డదారులు లక్షలు సంపాదిస్తున్న డీలర్లు ఎవరైతే ఉన్నారో, ఎండీలు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు క్లింటార్కి ఏదైతే ఇప్పుడు ఇరవై ఎనిమిది రూపాయలు ఇస్తున్నారో ఆ ఇరవై ఎనిమిది రూపాయలు వీళ్ళు ఇవ్వాలి. మరి ఇవన్నీ జరగకుండా ఎవరికి నచ్చినట్టుగా వాడిని అంటే పనిచేస్తూ వీళ్ళని గాలి వదిలేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇరవై ఆరు వేల రూపాయలు అనేది కనీస వేతనాలు ఇవ్వాలనేసి మనం డిమాండ్ అనేది ఉన్నది. ఆ వీరికి లోడింగ్ అన్లోడింగ్ చేసే క్రమంలోనే దాదాపు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అనేది దాదాపు వాళ్ళకి ఏదైతే నిత్యావసర వస్తువుల ధరలు అనేది విపరీతంగా పెరుగుతూ ఉన్నాయి. ధరల పెరుగుదలకు అనుకూలంగా వాళ్ళకి ఇంటి అద్దెలు పెరుగుతున్నాయి, కరెంటు ఛార్జీలు అనేది పెరుగుతున్నాయి, ఇతర అవసరాలు పెరుగుతున్నాయి. పిల్లలకి చదివించుకోవాలన్నా సరే వాళ్ళకి ఉద్యోగాలు అనేది కల్పించుకో, వాళ్ళకి పిల్లల్ని వైద్యానికి వైద్యం కల్పించుకోవాలన్నా సరే పిల్లల్ని బడికి పంపించి వాళ్ళకి చదివించుకోవాలన్నా సరే, వాళ్ళకి ఏమైనా జబ్బు జ్వరం వచ్చి వైద్యం కల్పించుకోవాలన్నా సరే అనేక ఇబ్బందులన్నీ పడుతూ జీవనాలన్నీ సాగిస్తూ ఉన్నాం. అందువల్ల ఏంటంటే కనీస వేతనాలు ఎట్లా అమలు చేయట్లేదు. అందువల్ల ఏంటంటే కూలి ఛార్జీలైనా సరే అధికంగా పెంచాలి అనేసి మేము డిమాండ్ అనేది చేస్తున్నప్పటికీ కూడాను రెండు రూపాయలు మూడు రూపాయలు రెండు రూపాయలు మూడు రూపాయలు అదే విధంగా ముష్టి వేసే విధంగా ఈరోజు అనేది రాష్ట్రంలోని సివిల్ సప్లై అమాలీస్ పెంచుతున్నారే తప్ప రాష్ట్ర ప్రభుత్వం అనేది ఖచ్చితమైన పెరుగుదల అనేది ఈ రోజుకి కూడాను పెరుగుదల అనేది ఉండట్లేదు. అందువల్ల ఏంటంటే ఖచ్చితమైన పెరుగుదలతోటి కూలీ రేట్లు పెంచాలి తప్ప ఏదో నామమాత్రమైన పెరుగుదలతోటి ఈరోజు అనేది చేతులు దులుపుకుంటుంది. అది సరైన పద్ధతి అనేది కాదు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం అనేది పెరుగుదల అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇరవై ఆరు వేలు రూపాయలు అనేది కనీస వేతనాలు ఆ విధంగానే ఇవ్వండి. ఆ విధంగా ఇచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం అనేది నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించి అన్ని ఫెసిలిటీస్ అనేది ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం గ్రాట్యుటీ కూడా ఇవ్వాలి. సర్వీస్ బెనిఫిట్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉందో సర్వీస్ బెనిఫిట్స్ ఆ సౌకర్యాలు కూడాను ఈ అమాలీస్కి అందరికీ కూడా అమలు చేయాలనేసి మేము సివిల్ సప్లై అమాలీస్ యూనియన్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఫైనల్గా ఓ మాట చెప్పండి, నిజంగా కార్మికుడు ఆన్ డ్యూటీలో చనిపోతే వాళ్ళకి ఎటువంటి రాయితీలు ఏమైనా వాళ్ళ కుటుంబాలకు వెళ్తున్నాయా?
చనిపోయిన ఎవరైనా ఆన్ డ్యూటీలో కానీ లేకపోతే మా డ్యూటీ నుంచి తిరిగి ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఇంటి నుంచి మళ్ళీ డ్యూటీకి వచ్చిన క్రమంలో కానీ లేకపోతే ఆన్ డ్యూటీలో పనిచేస్తున్న క్రమంలో కానీ చనిపోయినప్పుడు కూడా ఒక్క నయా పైసా కూడా ఈ రోజు వరకు కూడా దక్కట్లేదు. అటువంటి కార్మికుడు ఆన్ డ్యూటీలో చనిపోతే ఏ కార్మికుడైనా సరే గొడవ పరిసర ప్రాంతాల్లో చనిపోతే ఆ కార్మికుడికి కోటి రూపాయలు ఇవ్వాలనేసి మేము ఏఐటీసీగా మేము డిమాండ్ అనేది చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది ఖచ్చితంగా డిమాండ్ అనేది చేస్తా ఉన్నాం. ఒకవేళ కానీ ఆన్ డ్యూటీలో కాకుండా ఇంటి నుంచి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఇంటి నుంచి కానీ మళ్ళీ డ్యూటీకి వచ్చిన క్రమంలో అటువంటి క్రమంలో ఏమైనా చనిపోతే అటువంటి యాక్సిడెంట్లు కానీ చనిపోతే యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి కానీ లేకపోతే సాధారణమైన మరణం ఏమైనా చెందితే పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రైట్, పరిస్థితి అయితే ఇది ముస్తఫా. ఎందుకనంటే హమాలీలు పడుతున్న బాధలు అంతా ఇంత కాదని చెప్పాలి. పేరుకైతే గొడ్డి చాకరీ చేస్తున్నారు కానీ కానీ ఏ ప్రభుత్వం కూడా గుర్తించట్లేదు. ప్రతి ఒక్కరికి కామన్ గా ఒకవేళ అవుట్ సోర్సింగ్ లో తీసుకున్నా సరే వాళ్ళు పర్మనెంట్ చేస్తున్నారు. ఈరోజు ఒక ఉన్నతమైన స్థాయిలో వాళ్ళకి ఈఎస్ఐ, పిఎఫ్, హెచ్ఆర్లు ఇస్తున్నారు. కానీ ఈ యొక్క హమాలీల దగ్గరకు వచ్చేటప్పటికి కనీసం ఏమాత్రం కూడా పట్టించుకోకుండా వాళ్ళ సొంత ప్రయోజనాలకి ఎవరు బాగుపడుతున్నారు? ఇక్కడ డీలర్లు బాగుపడుతున్నారు, ఇంకా నిన్న కాక మొన్న వచ్చిన ఎండీలు బాగుపడుతున్నారు. వీళ్ళు అడ్డదారుల్లో వెళ్ళి వీళ్ళు బాగుపడుతున్నారు కానీ వీరి జీవితాలకు ఒక రక్షణ లేకుండా పోతుంది. రెండోది ఏంటంటే సడన్ గా ఆన్ డ్యూటీలో చనిపోతే కనీసం పట్టించుకునే నాదుడు కూడా లేడు. మరి మరి యూనియన్ అయితే ఒకటే మరి కోరుతుంది, ఏది ఏమైనప్పటికీ కూడా ఒకవేళ ఆన్ డ్యూటీలో చనిపోతే యాభై లక్షల రూపాయలు ప్రొవైడ్ చేయాలని, ఒకవేళ సాధారణ మరణం అయితే పది లక్షల రూపాయల వరకు కుటుంబానికి అందజేయాలని. అలాగే ఏదైతే మరి ఇప్పటి వరకు నిన్నటి వరకు పిఎఫ్ అయితే రన్నింగ్లో ఉంది కానీ ఆ పిఎఫ్ సొమ్ము ఎవరి జేబులోకి వెళ్తుంది? రెండో క్వశ్చన్ ఏంటంటే ఈఎస్ఐ అమౌంట్ ఏదైతే ఉందో ఇప్పటి వరకు దాన్ని ఈఎస్ఐ అమలు చేయలేదు. ఇవన్నీ కూడా అమలు చేయాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తఫాతో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.